ఊరంతా నీళ్లు, ఊరంతా నీళ్లు. సుప్రీంకోర్టు ఆదేశాలు వెంటనే, సుప్రీంకోర్టు ఆదేశాలు వెంటనే. కార్మికుల
పిలుపు మేరకు గత 21 రోజుల నుంచి మేము ఇక్కడ సమ్మె చేస్తున్నాము. సమ్మె చేసేది 13,000 చిల్లర జీతం ఇస్తున్నారు కాబట్టి అది తక్కువ అని స్కిల్డ్, సెమీ స్కిల్డ్ జీతాలు పెంచాలి మాకు. మళ్ళీ రాష్ట్రం నుంచి, కేంద్రం నుంచి వచ్చే పిల్లోళ్ళకి వచ్చే సంక్షేమ పథకాలు లేవు. ఇంట్లో అవ్వాతాతలకు పెన్షన్లు లేవు. మాకు వచ్చే జీతాల్లో వాళ్ళకి ఫీజులకి, పిల్లోళ్ళకి, ముసలోళ్ళకి మాత్రలకి, దీనికి పోంగా మాకేం రూపాయి మిగలదు. గవర్నమెంట్ మమ్మల్ని పట్టించుకోలేదు. వచ్చి ఇట్లా సమ్మె చేస్తూ కూడా ఎమ్మిగనూరులో ఒక వ్యక్తి చనిపోయినాడు. చనిపోతే కూడా మా బాధలు ఇంకా పట్టించుకోకుండా ఉంటారు. కేంద్ర ప్రభుత్వం వాళ్ళు మమ్మల్ని పట్టించుకొని మాకు జీతాలు పెంచి మా బిడ్డలకు సంక్షేమ పథకాలు ఇచ్చి, ఈ గవర్నమెంట్ ఎంప్లాయీని వస్తుంది. గవర్నమెంట్ ఎంప్లాయీ అంటే జీతం ఎంత ఉంటుంది? ఆ జీతం మాకు ఇచ్చేసి గవర్నమెంట్ ఎంప్లాయీ అనేసి ఆన్లైన్లో వస్తుంది. గవర్నమెంట్ ఎంప్లాయీ కొడితే గవర్నమెంట్ ఎంప్లాయీకి ఇచ్చే జీతం మాకు ఇచ్చేయండి. అది ఇవ్వకుండా అవుట్సోర్సింగ్ ఉద్యోగంలో 13,000 చిల్లర రూపాయలు తీసుకొని మేమేం పోషించుకోలేం. కాబట్టి దయ ఉంచి మాకు జీతాలు పెంచి మా బిడ్డలకు సంక్షేమ పథకాలు ఇచ్చి ఇంట్లో అవ్వాతాతలు కూడా పెన్షనీలు ఇచ్చి మా బాధలను అర్థం చేసుకొని గవర్నమెంట్ వారు మాకు జీతాలు పెంచాలని మనవి చేస్తాం.
అధికారులకు, అనధికారులకు అందరికీ మా నమస్కారము. అయ్యా, మేము 21 రోజుగా మదనపల్లి పురపాలక సంఘం నందు నిరవధికంగా నిరసన తెలియజేస్తూ సమ్మె చేస్తున్నాము. ఆ సమస్యలపైన మున్సిపల్ ఇంజనీరింగ్ శాఖకు సంబంధించి 30 సంవత్సరాల నుంచి ఇక్కడ సర్వీస్ చేస్తూ ఉన్నవారు చాలామంది ఉన్నాము. అయితే ఆనాటి నుంచి కూడా ఖాళీ ఛాలెంజ్ జీతంతో మేము జీవనాలు గడుపుకుంటూ పిల్లలు సరైన చదువు చదివించలేక, సరైన తిండి కూడా తినలేకుండా ప్రజాసేవ చేస్తూ పురపాలక సంఘానికి సేవ చేస్తున్నాము. అయితే మా సమస్యలు ఏం పెద్ద గొంతెమ్మ కోరికలే కాదు, తీర్చలాని ప్రభుత్వం పైన భారం పడే విషయము కాదు. జీతాలు పెంచండి, తర్వాత 15 సంవత్సరం నిండిన వారిని పర్మనెంట్ చేయండి. ఒకవేళ విధుల్లో ఉండి చనిపోతే వాళ్ళ ప్లేస్లో ఆ కుటుంబంలో వారికి ఉద్యోగం ఇస్తూ వాళ్లకు 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషన్ ఇవ్వండి. ఒకవేళ విధులు నిర్వహిస్తూ వైకల్యం సంభవిస్తే 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషన్ ఇస్తూ ఆ కుటుంబంలో వారికి జాబ్ ఇవ్వమని, ఇలా చిన్న చిన్న కోరికలు, హెచ్ఆర్సీ పాలసీ మాకు వర్తింపజేయాలని, సంక్షేమ పథకాలు ముఖ్యంగా అంటే ప్రభుత్వం నుంచి వచ్చే ఏ విధమైన సంక్షేమ పథకం కూడా మాకు వర్తింపలేదు. పిల్లలు ఫీజు రియంబర్స్మెంట్ లేదు, అమ్మఒడి లేదు. దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి వచ్చేది ఏమీ లేవు. మా ఆధార్ కార్డు కొట్టిన వెంటనే అప్లోడ్ చేస్తే గవర్నమెంట్ ఉద్యోగస్తుడు అని ఎంప్లాయ్ అని చెప్పి వస్తుంది. కాబట్టి మాకు ఈ ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు కూడా వర్తింపలేదు. అవి వర్తింపజేయాలని కోరుకుంటూ ప్రభుత్వాన్ని మాకు ముఖ్యంగా జీతాలు పెంచమని కోరుకుంటూ మనవి చేసుకుంటూ నమస్కారం చేస్తున్నాం.